ఎరువులు అయితే నమ్మ ఆత పెరికేసు స్వప్న అడిగిన వాడు కొనుక్కున్నాను.
రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి రెండు కూడా చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. క్లాప్ పేరు చూస్తున్నారు కదా. ఏనా మీవేనా కాడివి? ఏనా పళ్ళున్నాయా కాడి?
రెండు బళ్ళు, నాలుగు బళ్ళు.
ఒకటి రెండు పళ్ళలో కాను, ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏది రెండు పళ్ళు ఉంది, ఏది నాలుగు పళ్ళు ఉందినా?
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు.
లెఫ్ట్ సైడ్ నాలుగు పళ్ళ వరుసలో, కుడిపక్క రెండు పళ్ళలో ఉన్నాయట. ప్రస్తుతానికి ఇక్కడ రేట్ కానీ ఏం చెప్పారు మార్కెట్లో?
ఒకటి యాభై చెప్పిన.
వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. గిలాలు భరోసా ఏం చెప్తారు?
భరోసా ఏడం కట్టుకోవచ్చు.
సేద్యానికి బాపోతున్నాయంటారా ఏ పనికన్నా?
ఆడైనా కట్టుకోవచ్చు.
రైట్, మంచి మాట. మరి ఎక్కడి నుంచి వచ్చారు? కోసిగి రైతు సోదరులు, కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున నెంబర్ చెప్పండి మీరు.
నాగరాజ్. ఫోన్ నెంబర్ ఎనిమిది ఆరు డబల్ ఎనిమిది ఒకటి జీరో నాలుగు రెండు జీరోలు నాలుగు.
ఎనిమిది ఆరు డబల్ ఎనిమిది ఒకటి జీరో నాలుగు రెండు జీరోలు లాస్ట్ నాలుగు. రైతులు ఎవరైనా కానీ ఇంటికాడికి వస్తే భరోసా చూసుకునే బేరం మాట్లాడొచ్చా?
కట్టుకోవచ్చు. కట్టుకోవచ్చు.
మంచి మాట. మరి రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి మన ఎమ్మిగనూరు మార్కెట్లో. ప్రస్తుతానికి డేట్ వచ్చేసి ఇరవై ఆరవ తేదీ పదవ నెల రెండు వేల ఇరవై ఐదు.
ఏనా?
ఆరామేనా? ఎద్దులు వచ్చినాయా?
మితమనా.
మంచిదేనా? రైట్ ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.